మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చి ఉన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేస్తూ మనకు నిద్రని, ఆరోగ్యాన్ని, సంతోషాన్ని అనుగ్రహించిన దేవుడికి, మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో స్తుతులు వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లల చిన్న ఆరాధన చేద్దాం. ఎందుకంటే ఎక్కువనే మనం దేవుణ్ణి ఆరాధించామనుకో మనకెంతో సంతోషము, నెమ్మది మన హృదయాల్లో కలిగి ఉంటాము కనుక చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే మార్కు సువార్త 2వ అధ్యాయము, మార్కు సువార్త 1వ అధ్యాయము 38వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. ఆయన ఇతర సమీపము గ్రామాల్లో నేను ప్రకటించినట్టు వెలుదుము రండి, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చి బయలుదేరి వచ్చితినని మహానుభావుడైన యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులతో ఒక మాట చెప్తున్నాడు. నేను ఇతర అంటే ఇతర సమూహం అంటే దగ్గరలో ఉన్న గ్రామాలకు వెళదాము రండి. నిజంగా ఆ రోజు మరి వాహనాలనే లేవు దేవుని పిల్లరా, కాలి నడకతో వెళ్ళాల. లేకపోతే కొంచెం స్థితిగతులు బాగా ఉన్నవాళ్ళు గుర్రం మీద, గాడిదల మీద అట్లా ప్రయాణం చేస్తూ ఉండేవాడు. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు కాలి నడకతో ఆయన సువార్త పని చేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే పరలోకమును గురించి, ఆ రాజ్యమును గురించి ఆయన ప్రకటించేటప్పుడు ఆయన 12 మంది శిష్యులు తీసుకొని కాలి నడకతో గ్రామాలన్నింటిలో కూడా దేవుని గురించిన సువార్త ప్రకటించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు ప్రభువును నమ్ముకున్నామని చెప్తున్న మనకి ఇంటి దగ్గర నుంచి మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి కూడా కష్టమవుతుంది దేవుని పిల్లరా. అది కూడా వెళ్ళటానికి వెళ్తే వెళ్తాం, లేకపోతే లేదు. ఇంకా ఆదివారం కొంతమంది అయితే ఎంత భష్టత్వములో ఉన్నారు కనుక యెహోవా కార్యములు అశ్రద్ధ చేయకూడదు, సంఘముగా కూడుట మీరు మానవద్దని దేవుడు చెప్పినప్పటికీ ఆదివారం ఆరాధనకి వెళ్ళటానికి కూడా బద్ధకం అయిపోయి, తిండి ఎక్కువైపోయి, ఇంటికాడనే కూర్చొని దేవానికి సోస్త్రం, నాకు తిండికి ఆత్రం అని ప్రజలు కూడా లేకపోలేదు దేవుని పిల్లలు. కానీ మహానుభావుడైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు, ఇతర సమీపంలో ఉన్న గ్రామాల్లో ప్రకటించినట్లు వెళ్ళిపోదాం రండి, ఇందు నిమిత్తమే కదా నేను పరలోకం నుంచి భూమి మీదకు బయలుదేరొచ్చాను, ఈ మాటలు చెప్పడానికే కదా అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక నా జీవితంలో దేవుడు ఏ పని అయితే మనకిచ్చాడు, మందిరంలో దివారాత్రులు ప్రార్థన చేసే పని ఇచ్చాడా, సువార్త చేసే పని ఇచ్చాడా, లేకపోతే ఇదిగో మందిరంలో పరిచర్య చేసే పని ఇచ్చాడు, ఏ పని ఇచ్చినా సరే దాన్ని ప్రేమతో స్వీకరించి యేసుక్రీస్తు ఎంత బాధ్యత కలిగి దేవుని పనిచేశాడో మనము కూడా అంత బాధ్యత కలిగి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శరీరంతో మనము కానీ పని చేయగలిగితే, దేవుని సువార్త ప్రకటించగలిగితే ఈ శరీరాన్ని మహిమా శరీరంగా మార్చి మరణం తర్వాత పరలోకంలో మనకు గిఫ్ట్గా బహుమానంగా దేవుడిస్తాడు. దేవుని పిల్లారా, ఈ శరీరాన్ని సువార్త ప్రకటించే మహిమా శరీరముగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మార్చుకున్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అయ్యా, ఇదిగో యేసుక్రీస్తు వారు భూమి మీద నివసిస్తున్న కాలంలో ఆయన శిష్యులతో చెప్తున్నమాట, ఇతర సమీపింప గ్రామాల్లో ప్రకటించినట్టు వెలుదము రండి, ఇది నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చిందని చెప్తున్నారయ్యా. మేము కూడా పరలోకం నుంచి భూమి మీదకు నా తండ్రి నీ సువార్త ప్రకటించడానికే కదా మేము వచ్చింది నాయన. యేసయ్య నీ సువార్త ప్రకటించినప్పుడు మహిమా శరీరముగా దాన్ని మార్చి మరణం తర్వాత ఆయనకి ఎలాగైతే ఇచ్చావు తండ్రి, ఈ శరీరంతో నీ పని చేస్తే మా మరణించినను తిరిగి మహిమా శరీరముగా దీన్ని పొందగలుగుతాం తండ్రి. అట్టి భాగ్యం బిడ్డ భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ఇయ్యమని తండ్రి ఈ సన్నిధానంలో మొరపెడుతున్నాను నేను. ప్రతి బిడ్డని ఇలువైన మాటలు చెప్పుతూ ఇంటూ అందరూ కూడా ఆనందముతో నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం ఇమ్మని అడుగుతూ, ఏ కుటుంబాలైతే భార్య భర్తలకునైనా పడక గిట్టక కొట్టుకోవటమునైనా ఇదిగో తండ్రి ఒకరికొకళ్ళు హాని కలుగు చేసుకోవటం ఉన్నారు తండ్రి, అట్టి కుటుంబాలు మీరు ఆశీర్వదించి భార్య భర్తల మధ్యన తల్లిదండ్రుల మధ్యన ఐక్యత ప్రేమ కలిగిన వారే సంతోషంగా బ్రతకగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.